సూర్యాపేట ప్రజలకి నమస్కారం అండి. మరి ముఖ్యంగా సూర్యాపేటలోని ఇరవై ఐదో వార్డులోని వార్డు ప్రజలకి మరియు ఓటర్లకి నా యొక్క నమస్కారాలు. నేను దాదాపుగా సూర్యాపేటలో ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నానండి. ఈ ప్రత్యక్ష రాజకీయాలు నేను ఒక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడులో నేను పాల్గొనడం జరిగింది. ఈ ప్రచారంలో, పార్టీ ప్రచారంలో నేను ఇరవై ఐదు వార్డులో ఒక వ్యక్తిని చూశాను. అతను మా బామ్మర్ది కోడి శివ యాదవ్. తను హైదరాబాద్లో ఒక ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేస్తూ ఆ ఉద్యోగాన్ని వదులుకొని సూర్యాపేటకు వచ్చి సూర్యాపేటలో ఒక బలమైన నాయకుడు అని నమ్మే ఒక వ్యక్తిని నమ్మి తనకు పది సంవత్సరాల నుంచి తను వెంట ఉంటూ ఒక నమ్మిన కార్యకర్తగా, ముఖ్య కార్యకర్తగా ఉండడం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే, సూర్యాపేటలో కానీ ఇరవై ఐదు వార్డులు ముఖ్యంగా. మరి రెండు వేల ఇరవై సంవత్సరంలో తను వార్డు కౌన్సిలర్గా చేస్తానని చెప్పినప్పుడు శభాష్, ఇలాంటి యువకులు ముందుకు రావాలి, కానీ నీకు ఏజ్ తక్కువ ఉంది, మరోసారి మీకు కంపల్సరీగా ఛాయిస్ ఇస్తాం అని చెప్పడం జరిగింది. మరి అతనికి ఏజ్ తక్కువ ఉంది కాబట్టికే ఆ ఆలోచన పరిజ్ఞానం లేకనే వారిని నమ్మి ఆ పార్టీకి సేవ చేయడం జరిగింది. మరి సహజంగా గెలుపు ఓటములు సహజం రాజకీయంలో. మరి ఇప్పుడు ఈసారి మున్సిపల్ ఎన్నికల్లో మరి పోయినసారి మాట ఇచ్చారు కదా, మరి ఈసారి నేను చేస్తాను, నాకు కూడా ముప్పై సంవత్సరాలు దాటినాయి అని అంటే సమీకరణలో రాలేదు అని చెప్పడం జరిగింది. ఎవరికి? కోడి శివ యాదవ్ గారికి. సమీకరణలు అంటే ఏంది? వర్గపోరు. అంటే మీకు సూర్యాపేట వ్యాప్తంగా వర్గం ఉంటుంది, వర్గపోరు ఉంటుంది. ఆ వర్గపోరుని మళ్ళీ వార్డుల వైజ్గా పంచుతారు. ఇది వర్గపోరుని పంచి వార్డు వైజ్గా వర్గపోరు ఇన్ఛార్జీలు ఇచ్చి ఇన్ఛార్జీలు ఏర్పాటు చేసి, ఎందుకంటే వాళ్ళు బీసీలు కదా, ఏర్పాటు చేసి కథం ఎవరైతే ఎక్కువ పార్టీకి ఖర్చు పెడతారో అని మీరే ఒక గేమ్ స్టార్ట్ చేస్తారు.
దాంట్లో ఇలాంటి బీసీ సోదరులు ముందుకు వచ్చేస్తారు, వచ్చేసి విపరీతంగా ఖర్చు పెట్టుకుంటారు. మరి అప్పుడు చెప్పొచ్చుగా మీరు, కోడి శివ యాదవ్ నీ ఏజ్ చిన్నది, ఖర్చు పెట్టుకోకు, ఈ వార్డులో ఒకరికి బాధ్యత అప్పచెప్తాం, వారికే సహాయం చేస్తాం, మరి వారికే టికెట్ ఇస్తాం అని చెప్పొచ్చుగా. చెప్పరు. కథ ఖర్చు పెట్టండి రా, పార్టీ మీటింగ్ తీసుకురండి జనాల్ని, తీసుకురాకపోతే నెక్స్ట్ మీకు టికెట్ ఎలా వస్తుంది అని మీరే ఉచిత సలహాలు ఇస్తారు. మరి అందులో బలైంది ఎవరంటే ఇక్కడ కోడి శివ యాదవ్. నేను ఎందుకు చెప్తున్నా అతని గురించి అంటే నా బామ్మార్ది అని చెప్పడం లేదు. నా బామ్మార్ది కంటే తనలో ఒక పార్టీ ముఖ్య కార్యకర్తను చూశాను. ఎగ్జాంపుల్ ఏంటంటే, నేను రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది ఇరవై మూడులో కేసీఆర్ అని నాకేమో పిచ్చి అండి, తనకి కాంగ్రెస్ పార్టీ అంటే ఏమో పిచ్చి. బాగా వినండి, కాంగ్రెస్ పార్టీ అంటే తనకి పిచ్చి, నాకు కేసీఆర్ అంటే పిచ్చి. కానీ మూడు సార్లు సూర్యాపేటలో పద్నాలుగు పద్దెనిమిది ఇరవై మూడులో కేసీఆర్ పక్షాన నేను నిలబడడం, కేసీఆర్కే నేను ప్రచారం చేయడం, మూడు సార్లు సూర్యాపేటలో గెలుపొందడం జరిగింది. తను అనేవాడు కోడి శివ యాదవ్, బాబా మూడు సార్లు నువ్వే గెలిచినావు కదా, ఒక్కసారినా మా కాంగ్రెస్ పార్టీ గెలిస్తే బాగుండు, అప్పుడెప్పుడో నా చిన్నప్పుడు చూశాను, ఇంతవరకు చూడలేదు, ఒక్కసారి నేను నేను నమ్ముకున్న నాయకుడిని మరొకసారి ఎమ్మెల్యేని చేస్తా బావా అని చెప్పి నాతోటి చెరుతు కట్టేవాడు. ఇంత ఉంటుందా ఒక కార్యకర్తకు అని అని అనుకునేవాడిని. చిన్న ఏజ్లో విపరీతమైన ఖర్చు, అంత ఫాలోయింగ్ ఎవరికి లేదు నాకు తెలిసి. నేను ఒక సోషల్ మీడియాలో బీసీ రమేష్ సార్గా నాకు పేరు వచ్చింది, కానీ తనకున్న ఫాలోయింగు చాలా తక్కువ.